Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం.
అన్న అట్లనండి.
అనంతపురం జిల్లా గుత్తి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. కారు లారీ ఢీకొని ఒకే కుటుంబానికి చెందిన నలుగురు అక్కడికక్కడికే మృతి, మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. వివాహ వేడుకకు షాపింగ్ చేసి తిరిగి వస్తుండగా ప్రమాదం. మృతులందరూ అనంతపురం రాణినగర్ వాసులుగా గుర్తింపు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివారులోని బాచుపల్లి సమీపంలోని నలభై నాలుగు నెంబర్ జాతీయ రహదారిపై ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు లారీ ఢీకొని నలుగురు అక్కడికక్కడికే మృతి చెందారు. మరో మహిళ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. మృతులలో అలీ సాహెబ్ యాభై ఎనిమిది సంవత్సరాలు, ఫిరోజ్ బాషా ఇరవై ఎనిమిది సంవత్సరాలు, మహమ్మద్ ఆయిల్ ఆరు సంవత్సరాలు, అమాన్ నాలుగు సంవత్సరాలు ఉన్నట్టు గుర్తించారు.
ఏం కాదు, ఏం కాదు.
మరో ముగ్గురు గాయపడ్డారు. ఇద్దరు పరిస్థితి విషమం. క్షతగాత్రులను గుత్తి ఆసుపత్రికి తరలించారు. A P zero four A J five zero one four Maruti Alto కారులో హైదరాబాద్ నుండి అనంతపురం వైపు వస్తున్న కారు డివైడర్ దాటి ఎదురుగా వస్తున్న T N twenty nine H U one eight five eight లారీని ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. మృతుడు ఫిరోజ్ బాషా వివాహ వేడుకకు హైదరాబాద్ లో షాపింగ్ చేసి తిరిగి వస్తుండగా ఘటన. మృతులందరూ అనంతపురం రాణినగర్ వాసులుగా గుర్తించారు పోలీసులు. విషయం తెలుసుకున్న గుత్తి సిఐ వెంకట్రామిరెడ్డి, ఎస్ఐ నబీ రసూల్ సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గుత్తి ఆసుపత్రికి తరలించారు. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా చర్యలు చేపట్టారు. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.